ఇండస్ట్రీలోకి నటన మీద ఉన్న ఆసక్తితో నటులుగా అడుగుపెట్టిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అయితే అలాంటి వారిలో కొందరు మాత్రం కేవలం తెర మీద కనిపించే ఆర్టిస్టులుగా తమ నటనతో అలరించడం మాత్రమే కాదు, తెర వెనుక కూడా దర్శకులుగా, ప్రొడ్యూసర్లుగా మారిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఓ సినిమాకి నటుడిగా మాత్రమే కాదు, సినిమాకి దర్శకుడిగా, ప్రొడ్యూసర్గా తనలోని టాలెంట్ని పరిచయం చేసిన గొప్ప నటులు, నటీనటులు ఎందరో. మరి అలాంటి ఓ గొప్ప నటుడిని కోల్పోయింది సినిమా రంగం. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతున్న నేపథ్యం. ఇక రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం గడిచిపోయింది, విషాద వార్తలకి ముగింపు పడింది అని అనుకుంటుంటే నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కూడా ఇదే తంతు కొనసాగుతోందా అనిపిస్తోంది. ఇండస్ట్రీలోకి ఓ చిన్న వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి ఆ తర్వాత ఆర్టిస్ట్గా, తర్వాత లిరిసిస్ట్గా, డైరెక్టర్గా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న ప్రముఖ సీనియర్ సినీ సెలబ్రిటీని కోల్పోయింది చిత్రసీమ రంగం. మరింతకీ ఆ సెలబ్రిటీ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే అతను ఎవరో కాదండి, బేయర్ ప్రసాద్. ఇతడిని ఇండస్ట్రీలో బిఆర్ ప్రసాద్ అని పిలుస్తారు అందరూ. ఇక మలయాళ చిత్రసీమ రంగానికి చెందిన ఇతడు ఇండస్ట్రీలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించారు. ఇక ఆ తర్వాత నటన మీద ఉన్న ఆసక్తి మాత్రమే కాదు, ఓ రచయితగా ఎన్నో సినిమాలకి పాటలు కూడా రాయడం జరిగింది. ఇక బిఆర్ ప్రసాద్ గారి సినీ నేపథ్య విషయంలోకి వెళ్తే ఆయన పంతొమ్మిది వందల తొంభై మూడులో మలయాళంలో వచ్చిన జానీ అన్న సినిమాతో సినీ రంగ ప్రవేశం చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత సుహాసిని గారితో కలిసి కచ్చానందం సినిమాలో ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నారాయణ పాత్రలో నటించి అలరించాడు. ఈ సినిమాలోని ఇతడి నటన కానీ ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభించింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తూనే తాను పనిచేసిన సినిమాలకి లిరిసిస్ట్గా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ సాంగ్స్ని కూడా సినిమా ఇండస్ట్రీకి అందించడం జరిగింది. అంతేకాదు, బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి జయా మరియు కేరళ టీవీ వంటి ఛానల్స్లో ప్రసారమైన ఎన్నో ప్రోగ్రామ్స్కి ఇతడు యాంకర్గా కూడా వ్యవహరించాడు. అలా చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి వెండితెర మీద నటుడిగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తూ తెర వెనకాలగా లిరిసిస్ట్గా ఎన్నో సినిమాలలో పాటలు రాయడం మాత్రమే కాకుండా మరో పక్క యాంకర్గా కూడా మలయాళ ప్రేక్షకులకి ఇతడు సుపరిచితుడు అని చెప్పాలి. అలాంటి బిఆర్ ప్రసాద్ గారు నటించిన సినిమాల్లో ఈయన నటనకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టిన సినిమాల్లో కచ్చానందం, జయం, సీతా కళ్యాణం, హాయ్, ఎన్ పేరు, ఓరల్, లంక, స్వర్ణనం, సర్కార్ దాదా వంటి సినిమాలు. అలా ఓ పక్క వెండి తెర మీద సపోర్టింగ్ ఆర్టిస్టుగా తనదైన నటనతో ముఖ్యంగా సహజ సిద్ధమైన పాత్రలకి పెట్టింది పేరుగా మంచి గుర్తింపును సంపాదించుకున్న ఈయన మరోపక్క లిరిసిస్టుగా కూడా మలయాళ చిత్రసీమ రంగానికి సుపరిచితుడు.
అలాంటి బిఆర్ ప్రసాద్ గారి వయసు అరవై ఏళ్లు. ఇక ఆయన ఆరోగ్య విషయంలోకి వెళ్తే గత కొన్నాళ్లుగా బ్రెయిన్ హెమరేజ్తో బాధపడుతున్న ఆయనని ఆయన ఇంటి కుటుంబ సభ్యులు తిరువనంతపురంలోని ఓ కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. దురదృష్టవశాత్తు ఆయన ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలోనే కిడ్నీ ఫెయిల్యూర్ కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఇప్పుడు ఈ వార్త చలనచిత్ర సీమ రంగాన్ని, బుల్లితెర రంగాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తుతోంది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని సినిమా ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులు, బుల్లితెర రంగానికి చెందిన ఆర్టిస్టులు ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు. వరుస విషాద వార్తలు ఏర్పడుతున్న నేపథ్యంలో మలయాళ చిత్రసీమ రంగం ఒక ప్రముఖ నటుడు మరియు లిరిసిస్టుని కోల్పోవడం నిజంగా బాధాకరం. మరి ఇంతటి విషాదం నుంచి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే మనోనిబ్బరాన్ని, ఈ ప్రముఖ సినీ సెలబ్రిటీ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.